ఇది చూడండి sir, find the right most non zero digit of 10 factorial. Right most non zero digit of 10 factorial. Method 1 చెప్తాను, మెథడ్ 2. మెథడ్ 2 డైరెక్ట్గా ఆన్సర్ ఇస్తుంది. మెథడ్ 1 నుంచి డెరైవ్ అయిందే method 2. Method 1, find the right most non zero digit of 10 factorial. 10 factorial 1 నుంచి 10 వరకు ఏమేం ప్రైమ్ నంబర్స్ ఉన్నాయి? 2 3 5 7, 2 3 5 7, right. So power of 7 in 10 factorial ఎంత? Highest power 1. Power of 7 in 10 ఎంత? 2. పవర్ ఆఫ్ 3 ఎంత? 4. 3 3 are 9, 3 1 are 3. Power of 2 in 10 factorial ఎంత? 2 5 are 2 2 are 2 1 are. ఇది 2 power 8. 10 factorial highest power of prime numbers చేస్తే 2 power 8 into 3 power 4 into 5 square into 7 power 1. మనకిక్కడ 2 square into 5 square పక్కకు తీసేస్తే మిగిలిందేంటి? 2 power 6 into 3 power 4 into 7 power 1. అంతే కదా sir. 2 square into 5 square into 2 power 6 into 3 power 4 into 7 power 1. ఇదేమో 10 స్క్వేర్ జీరోలు వస్తుంది. 2 పవర్ 6 ఏమో 64, 3 పవర్ 4 ఏమో 1, ఇదేమో 7. 4 7 are 28, 4 7 are 28. ఇది జనరిక్ మెథడ్. చాలామంది ఇలానే సాల్వ్ చేస్తారు. ఒక 10 ఫ్యాక్టోరియల్ ఉందనుకోండి, 1 నుంచి 10 వరకు, రైట్, 1 నుంచి 10 వరకు, రైట్, 1 నుంచి 10 వరకు అన్ని ప్రైమ్ నంబర్స్ తీసుకుంటాం. 2 power 8, 3 power 4, 5 power square. నా ఇక్కడ చూడండి, 10 ఫ్యాక్టోరియల్కి అయితే 2 పవర్ వేసాను, 3 పవర్ వేసాను, 5 పవర్ వేసాను, 7. కానీ ఇక్కడ 50 ఉందనుకోండి, 2 నుంచి 50 వరకు అన్ని ప్రైమ్ నంబర్లు వేయాలి. 2 పవర్ వేయాలి, 3 పవర్ వేయాలి, 5 పవర్ వేయాలి, 7 పవర్ వేయాలి, 11 పవర్ ఇవ్వాలి, 13 పవర్ వేయాలి, 50 వరకు అన్ని ప్రైమ్ నంబర్లు వేయాలి. దాని హయ్యెస్ట్ పవర్లు కనుక్కోవాలి, మళ్ళీ జీరోలు తీసేయాలి, మళ్ళీ దాని యూనిట్ డిజిట్లు కనుక్కోవాలి, దాన్ని మళ్ళీ మల్టిప్లై చేయాలి. చాలా పెద్ద ప్రాబ్లము అని చాలామంది అనుకుంటారు. నౌ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ దీన్ని బెస్ట్గా ఎలా చేయొచ్చు? Find the right most non zero digit, right. Now ఇక్కడ చూడండి సార్, 10 ఫ్యాక్టోరియల్ మనకు ఫ్యాక్టోరియల్ కావాలి. 5తో డివైడ్ చేయండి. 5 2s are 10, 0 0 వచ్చేంత వరకు రాయండి. 5 0s are 0, remainder 2. ఐదేమో ఐదుతోటి ఎందుకు చేశాను అని అంటే 10 ఫ్యాక్టోరియల్లో నాకు ఫస్ట్ జీరోలు వెళ్ళిపోవాలి. జీరోలు వెళ్ళిపోవాలంటే పవర్ ఆఫ్ 5 మనకు కావాలి. కాబట్టి 5 2s are 10, remainder 0, 5 0s are 0, remainder 2. ఇవన్నీ ఏంటి సార్? రిమైండర్లు. ఇవన్నీ ఏంటి సార్? రిమైండర్లు. 5 ఎన్నిసార్లు పోతుంది 10లో? 2 సార్లు పోతుంది. ఇవన్నీ ఏంటి సార్? కోషన్స్. ఇవన్నీ ఏంటి సార్? కోషన్స్. రైట్. ఇక్కడ చూడండి sir, simple short cut. 2 power sum of quotients, 2 power sum of quotients into R1 factorial into R2 factorial. 2 power sum of quotients. Sum of quotients ఎంత అయింది? 2 + 0 2, ఇది 2 స్క్వేర్. ఫస్ట్ రిమైండర్ ఎంత వచ్చింది? 0 ఫ్యాక్టోరియల్. సెకండ్ రిమైండర్ ఎంత వచ్చింది? 2 ఫ్యాక్టోరియల్. 4 into 2 ఎంత? 8. దీనికి ఒక ఫుల్ పేజ్ ప్రూఫ్ ఉంది. కుదిరితే ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నేను ప్రూఫ్ చెప్తాను.